బామ్మ నువ్వేం చెప్పావే? దేవుడు కాకుల చేత పంపిస్తాడని చెప్పావు, మరి కాకి రాలేదుగా, మరి పోలీస్ ఆయనగా తెచ్చిచ్చింది. ఏం చెప్పాలి వాడికి? చూడు వాడు డౌట్ చూడు, నువ్వు కాకి వచ్చిందని చెప్పావు, అరే ఆహారం వచ్చిందా లేదా? వచ్చింది, కాకి మిస్ అయింది కదా అంటాడు. ఆహారం వచ్చింది కాకి లేదు కదా అంటాడు. సరే ఇప్పుడు ఎట్లా చెప్పాలి అర్థం కాక, అరే పోలీస్ ఆయన వేసుకున్న డ్రెస్ ఏందని అడిగింది. కాకి డ్రెస్సు అన్నాడు. దేవుడు కాకిని వాడుకుంటాడు, కాకిని కూడా వాడుకుంటాడు రా, నువ్వు తినరా అంది, నువ్వు తినరా అంది.
కాకిని కూడా వాడుకుంటాడు.
ప్రార్థన చేస్తుంటే పేతురు వచ్చి తలుపు కొట్టాడు. తలుపు కొట్టినప్పుడు తలుపు తీసింది పెద్దోళ్ళ పిల్లల? రోదే అనే ఒక చిన్నది. అపోస్తల కార్యం పన్నెండు పదమూడు. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అనే ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. పెద్దోళ్ళంతా ప్రార్థన చేస్తుంటే పిల్ల ఏం చేస్తుంది? ఒకసారి ఆలోచించండి. హైదరాబాద్ లాంటి సిటీలో కర్ఫ్యూ భయంకరంగా అమల్లో ఉన్నప్పుడు ఒక బామ్మ మనవడు ఇద్దరే ఉంటున్నారు ఆ ఇంట్లో. ఆమె దేవుణ్ణి నమ్ముకున్నావా, వాడు చిన్నోడు. బయటకు వస్తే పోలీసు వాళ్ళు కొడుతున్నారు. వాళ్ళ బామ్మ వాడు ఇద్దరికి ఫుడ్ లేదు, పెట్టే దిక్కు లేదు. మామూలుగా ఇదేమి లేకపోతే ఆమె బయటికి పోయి పని చేసుకొచ్చింది, ఆడు ఆమె తిని బతుకుతారు. ఇప్పుడు ఆమె బయటికి పోవడానికి లేదు. ఆకలి అవుతుంది బామ్మ, ఏం చేద్దాం అన్నాడు. ప్రార్థన చేద్దాం రారా అని ఇద్దరు మోకాళ్ళని ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే ఆహారం వచ్చిద్దా అన్నాడు. ఆ వచ్చిద్దిరా. ఏసై పంపిస్తాడా? పంపిస్తాడు. ఎట్లా పంపిస్తాడమ్మా? ఎట్లయినా పంపిస్తాడరా, నీకెందుకు? ఏలియాని కాకుల చేత పోషించాడు ఆయన. ఏలియా ప్రార్థన చేస్తే కెరీతు వాగు దగ్గర మోకాళ్ళుని కాకులు మాంసము రొట్టెలు తీసుకొచ్చి ఇచ్చినాయి. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం, మనకు ఆయనే ఫుడ్ పంపిస్తాడంది. సరేనా? ఆ సరే. ఇద్దరు ప్రార్థనలో కూర్చున్నారు. స్తోత్రం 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 అని మొదలుపెట్టింది. ఈ మధ్యలో ఇటుకు డౌట్ వచ్చింది. ఇప్పుడు బామ్మ కాకుల చేత ఆహారం పంపిస్తాడని చెప్పింది కదా, మేము తలుపులు కిటికీలు అన్నీ మూసేస్తే మరి కాకి ఎటు నుంచి వచ్చింది? ఇప్పుడు కాకి ఇంట్లో రావాలిగా, రావాలంటే ఏం చేయాలి? తలుపులు తీయాలి. అందుకని వాడు మెయిన్ తలుపులు తీయకుండా కిటికీ తలుపులు తీశాడు. ఎందుకంటే కిటికీలో కూడా కాకి రావచ్చు కాబట్టి కిటికీ తలుపులు తీశాడు. ఆ కిటికీ బయట పోలీస్ ఆయన ఉన్నాడు, కాపలాకు వచ్చిన పోలీస్ ఆయన ఉన్నాడు. తలుపులు తీశాడు. రేయ్ ఎందుకురా తలుపులు తీశావు అన్నాడు బయట ఉండి. వాడు చూస్తూ ఉన్నాడు. ఆమె ప్రార్థనలో స్తోత్రాలు స్తోత్రం అంటున్నాం, ఎందుకురా తీశావు అన్నాడు.
కాకి కోసం అండి అన్నాడు వీడు. ఏంది అన్నాడు. కాకి కాకి వచ్చిందని చెప్పింది బామ్మ, కాకి కోసం తీసా అన్నాడు. కాకా కాకి రావటం ఏంట్రా అంటే, మా ఇంట్లో అన్నం లేదండి, మాకు ఆకలి అవుతుంది, మరి మా దేవుడు ప్రార్థన చేసినప్పుడు కాకుల చేత ఆహారం పంపిస్తాడని బైబిల్లో ఉంది, మా బామ్మ చెప్పింది, అందుకని మేము ప్రార్థన చేయబోతున్నాం, మరి కాకు వస్తే అన్నీ మూసుంటే ఎటు వచ్చింది, అందుకని కిటికీ తీసా అన్నాడు. ఆ పోలీస్ ఆయన నవ్వుకొని పోయాడు. సరే ఈ కిటికీ ఏవాకరా అంతే ఉంచు అని పోయాడు. ఇద్దరు ప్రార్థన చేశారు. వీడు తడవకోసారి ఆ కిటికీకి వెళ్ళి చూస్తున్నాడు కాకు వచ్చిందా అని. చివరికి ఆయన వచ్చాడు, పోలీస్ ఆయన తలుపు తట్టాడు. తలుపు తీశారు. తలుపు తీస్తే ఆయన ఒక చేతిలో ఒక కవర్ నిండా ఆహార పొట్లాలు, మరో పక్క ఒక నెలకు సరిపడా సరుకులు, రైసు అన్నీ తీసుకొచ్చి రెండు పెట్టుకొని నిలబడ్డాడు. ఆ వచ్చింది, తలుపు కొట్టాడు, తలుపు తీసి, ఏం పెద్దామా ఇది తీసుకో, ఇంట్లో లేదంటగా ఎట చేస్తావు పెద్దదానికి తీసుకో, ఇగో ఇదేం తినండి ఇప్పుడు, ఇగో ఏం వండుకో అని ఇచ్చాడు. ఆమె ఏడిచింది, ఆమె కన్నీళ్ళు పెట్టుకుంది. పిల్లడికి వెళ్ళి చూసింది, వాడికి ఆనందం వేసింది. ముందు కాకి సంగతి ఏమో కానీ ఆహారం వచ్చింది కాబట్టి దేవునికి స్తోత్రం. సరే లోపలికి వెళ్తారు, తలుపు వేసుకున్నారు, ఇద్దరు మళ్ళీ కూర్చున్నారు, ప్రార్థన చేసుకొని తింటాం మొదలుపెట్టి వాడికి ఒక డౌట్ వచ్చింది. బామ్మ నువ్వేం చెప్పావే, దేవుడు కాకుల చేత పంపిస్తాడని చెప్పావు, మరి కాకి రాలేదుగా, మరి పోలీస్ ఆయనగా తెచ్చి ఇచ్చింది, ఏం చెప్పాలి వాడికి? చూడు వాడు డౌట్ చూడు, నువ్వు కాకి వచ్చిందని చెప్పావు, అరే ఆహారం వచ్చిందా లేదా? వచ్చింది, కాకి మిస్ అయింది కదా అంటాడు. ఆహారం వచ్చింది కాకి లేదు కదా అంటాడు. సరే ఇప్పుడు ఎట్లా చెప్పాలి అర్థం కాక, అరే పోలీస్ ఆయన వేసుకున్న డ్రెస్ ఏందని అడిగింది. కాకి డ్రెస్సు అన్నాడు. దేవుడు కాకిని వాడుకుంటాడు, కాకిని కూడా వాడుకుంటాడు రా, నువ్వు తినరా అంది, నువ్వు తినరా అంది.
కాకిని కూడా వాడుకున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాకిని వాడుకుంటాడు, కాకిని కూడా వాడుకుంటాడు రా. బహుశా ఆ కాకి చిక్కలేదు, అందుకని ఈ కాకి ద్వారా ఆహారం పంపించాడు, తినరా నువ్వు అంటే. పసిగుండెల్లో ఉన్న విశ్వాసం ఎంత బలీయమైందంటే నువ్వు ఏది చెప్పినా నమ్ముతారు వాళ్ళు. విశ్వాసం విషయంలో పిల్లలు మంచి మాదిరి.
పట్టుదల విషయంలో కూడా మంచి మాదిరి, గోజాడటంలో మాదిరి. నేను ఫలానా రోజు నీకు ఫలానా వస్తువు తెస్తానని నువ్వు చెప్పావా, నోరు జారి నీ కర్మ గాలిందే. ఇక నువ్వు తెచ్చిందాకా వాడు ఆ రొద ఆపడు. ఇక్కడ రోదే అనే చిన్నదాని విషయంలో కూడా అదే జరిగింది. పేతురు కోసం సంఘం అంతా ప్రార్థన చేస్తుంటే ఆ అమ్మాయి మాత్రం, ఆ చిన్న పాప మాత్రం ప్రార్థనలో లేదు. లేదు. ఎందుకు ప్రార్థనలో లేదు తెలుసా? అందరూ ప్రార్థన చేస్తున్నారు, నేను కూడా ప్రార్థనలో కూర్చుంటే ఈ ప్రార్థన ఆలకించి దేవుడు పేతుర్ని పంపితే, పేతురు వచ్చి ఇక్కడ తలుపు తడితే తలుపు ఎవరు తీస్తారు? ఒకవేళ మేము ప్రార్థనలో ఉంటే తలుపు తీయకపోతే పేతురు వెళ్ళిపోతే మరి పరిస్థితి ఏంటి? మా వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థనకు వచ్చే జవాబుగా పేతుర్ని నేను స్వాగతించాలనే విశ్వాసము గలదై ఆ పిల్ల నిలబడింది. నేను చెబుతున్నాను, వాళ్ళందరి విశ్వాసం సంగతి ఏమో కానీ ఆ పసిదాని విశ్వాసాన్ని బట్టే దేవుడు పేతుర్ని తీసుకొచ్చాడని నేను నమ్ముతాను. ఆ చిన్నదాని విశ్వాసం ఎలాగో చెప్పనా? వాళ్ళు ప్రార్థన చేస్తా ఉన్నారు, పేతురు వచ్చి తలుపు తట్టాడు. దేవదూత పేతురున్న దగ్గరికి వెళ్ళి చెరసాల్లో నుంచి పేతుర్ని అంతమంది సైనికుల దగ్గర నుంచి బయటికి తెచ్చి పేతుర్ని వీధిలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు దేవదూత. పేతురు అనుకుంటున్నాడు భలే కల వచ్చిందని. కల కాదు, అది రియలే, నిజంగానే వచ్చాడు దేవదూత. తర్వాత తేరుకొని, అరే దూత వచ్చి నన్ను బయటికి తీసుకొచ్చాడు, నిజంగా దేవుడు నన్ను కాపాడాడని సంతోషంతో ఆయన వెళ్తూ ఎక్కడైతే సంఘం ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తలుపు తట్టాడు. ఎవరు లోపల? తలుపు తీయండి. తడుతున్నాడు తడుతున్నాడు. ఈ చిన్న పాప వెళ్ళింది. వెళ్ళి ఆ గొంతు విని సంతోషపడుతూ, మన ప్రార్థనకు జవాబు వచ్చింది, పేతురు వచ్చాడు, కేఫా వచ్చాడు అనుకుంటా పోయింది. వాళ్ళు అన్నారు, చూడండి, ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపాను. అందుకు వాళ్ళు ఏమన్నారో చూడండి ప్రార్థనా పరులు. అందుకు వారు నీవు పిచ్చిదాని మందిరి.
నీవు పిచ్చిదానవని.
అంటే వాళ్ళకెంత విశ్వాసం ఉందో చూడు. ఏం విశ్వాసం? మనం ఏదో చేస్తున్నాం కానీ మనం ఏదో చేస్తున్నాం కానీ మన ప్రార్థన విని అంత సెక్యూరిటీలో ఉన్నటువంటి పేతుర్ని దేవుడు బయటికి తేవటం, ఆ పేతురు ఇక్కడికి రావటం జరిగేది కాదు, పిచ్చిదానపా అన్నారు. నేను పిచ్చిదాని కాదు, మీరు చేయటం అయితే ప్రార్థన చేశారు కానీ మీరే పిచ్చోళ్ళు, విశ్వాసం లేని పిచ్చోళ్ళు. ప్రార్థన విన్నాడో పేతురు వచ్చాడు, ఏ నువ్వు పిచ్చిదానివి, నోర్మై పో పక్కకు పో. దైవజనుడి కోసం మేము ఆసక్తితో ప్రార్థన చేస్తుంటే ప్రభువా స్తోత్రం, పేతుర్ని విడిపించు నాయన, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఏం చేద్దాం, మీకు మైండ్ పోయింది మరి, నేను చెబుతుంటే అర్థం కావట్లేదు మీకు. ఏంటి నీ గొడవ? పేతురు వచ్చి బయట నిలబడ్డాడు ఆమె దృఢముగా చెప్పినప్పుడు.
అతడు దూత అనుకున్నారు వాళ్ళు. ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని అంటే పేతురుని మాత్రం ఒప్పుకోవట్లా. ఎందుకు? ప్రార్థన చేస్తున్నారు కానీ విశ్వాసం లేదు. మరి విశ్వాసం లేని ప్రార్థన దేవుడు వింటాడా? వినడు. మరి ఏ ప్రార్థన ఎవరిని బట్టి పేతురుని బయటకు తెచ్చాడు తెలుసా? అక్కడున్న ఆ గుంపులో ఆ చిన్నదాని విశ్వాసాన్ని ఆధారం చేసుకున్నాడు దేవుడు.
విశ్వాసాన్ని ఆధారం చేసుకున్నాడు దేవుడు.
ఆ చిన్ని గుండెలో దేవుని పట్ల ఉన్న విశ్వాసాన్ని ఆధారం చేసుకొని అంత పెద్ద కార్యాన్ని జరిగించాడు దేవుడు.
ఆ చిన్ని గుండెలో దేవుని పట్ల ఉన్న విశ్వాసాన్ని ఆధారం చేసుకొని అంత పెద్ద కార్యం జరిగించాడు దేవుడు.
పేతురుని బయటికి తీసుకొచ్చాడు దేవుడు.
పేతురుని బయటికి తీసుకొచ్చాడు దేవుడు. బయటికి తీసుకొచ్చాడు దేవుడు.
మైండ్ పోయింది. తర్వాత చూడండి, పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతన్ని చూచి విభ్రాంతి నొందిరి. చివరకు చూస్తే చిన్నదే గెలిచింది. వాళ్ళు ప్రార్థన అయితే చేశారు కానీ విశ్వాసం లేదు. అది పెద్దోళ్ళకి పిల్లలకు ఉన్న తేడా. చాలా విషయాలు దేవుని అడుగుతాం, దేవుడు చేస్తాడని నమ్మం. కానీ పిల్లలు అలా కాదు. అందరూ ప్రార్థన చేస్తే దేవుడు పేతురుని పంపిస్తే తలుపు ఎవరు తీస్తారు? కాబట్టి తలుపు తీయటానికి నేను ఉండాలని ఎంత విశ్వాసం అంటే, మా వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు అంటే ఖచ్చితంగా దేవుడు తన దాసుని బయటికి తెస్తాడని బుడ్డది నమ్మింది, చిన్నది నమ్మింది. ఆ బుడ్డ పిల్ల నమ్మింది. ఆ చిన్న విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేశాడు. పసిగుండెలలో ఉన్న విశ్వాసం గొప్పది, గొప్పది. ఈ పసిబిడ్డ వలె దేవుని రాజ్యమును విశ్వసించని వాడు అందులో ప్రవేశించడన్నాడు యేసయ్య. పసిబిడ్డలాగా విశ్వాసం ఉంచాలి. పసిబిడ్డల విశ్వాసంలో లాజిక్స్ ఉండవు. మనం ఏది చెప్తే అది నమ్ముతారు. బూచోడు వస్తున్నాడు అంటే బూచోడు ఎందుకు వస్తాడు, వాడు ఎలా ఉంటాడు, ఎందుకు వస్తాడు, వాడు ఎప్పుడు పడితే అప్పుడు ఎందుకు వస్తాడు, అయినా నైట్ నేను అన్నం తిననప్పుడే ఎందుకు వస్తున్నాడు? ఏ పిల్లల్ని అడిగిందా లాజిక్? అమ్మేమంటది, నువ్వు తినకపోతే ఇప్పుడు బూచోడు వస్తాడు, నాకెందుకు నిన్ను పట్టుకుపోతాడు అనగానే, పెట్టు మమ్మీ, పెట్టు పెట్టు మమ్మీ. ఎప్పుడన్నా ఏ పిల్లని అడిగింది లాజిక్? ఆయన ఇన్నిళ్ళు ఉంటే ఇన్నిళ్ళు వదిలిపెట్టి నా దగ్గరికి ఎందుకు వస్తాడు ఆ బూచోడు? ఆయన వాడు ఎట్టుంటాడు, ఆయన వాడికి ఇంకేం పని లేదా, ఆయన నేను అన్నం తిననప్పుడే ఎందుకు వస్తున్నాడు వాడు? ఇట్లాంటి అడ్డ ప్రశ్నలు ఎప్పుడు అడగదు. బూచోడు వస్తాడంటే నమ్మేసింది. దేవుని రాజ్యం కూడా నేను వస్తాను, నేను ఇస్తాను అని యేసయ్య చెప్పినప్పుడు అది ఏదైనా సరే పసిబిడ్డలాగా నమ్మాలి, అప్పుడు జరిగిద్ది అది.
పసిబిడ్డలాగా నమ్మాలి. అప్పుడు జరిగిద్ది అది.
ఇట్లా పసిగుండెల్లో మనం నేర్చుకోదగ్గ పాఠాలు కొన్ని ఉన్నాయి, అయితే నేర్చుకోకూడని కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పటిదాకా నేర్చుకోదగ్గే చెప్పాను, ఇప్పుడు నేర్చుకోకూడని ఏంటో చెప్తాను. ఇందాకనే ఒక ముక్క అన్నావు, చాలాసేపు చెబుతున్నావు అనుకోవద్దు. నేను ఒక ముక్క అన్నానంటే అది ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో నాకు తెలీదు. దేవునికి స్తోత్రం. పాయింట్కి వస్తాను. పిల్లల్లో నేర్చుకోకూడని విషయాలు.
అదేంటంటే, పిల్లల్లో నమ్మటం అనేది ఎంత గొప్పగా ఉంటుందో మోసపోవటం అనేది కూడా అంతే గొప్పగా ఉంటుంది. మోసపోవడానికి ఎక్కువ పిల్లలకు అవకాశం ఉంది, కానీ పెద్దాళ్ళు మోసపోరు. మీకు తెలుసా, నిఠారి వరుస హత్యలని ఢిల్లీ నోయిడా దగ్గర దాదాపు చిన్న పిల్లల్ని ఇంచుమించు నలభై మంది పిల్లల్ని ముగ్గురు కలిసి చంపినటువంటి దారుణమైనటువంటి గాథ దాదాపు ఇరవై పాతికేళ్ల క్రితం న్యూస్లో హల్చల్ చేసింది. తెలుసా మీకు? నిఠారి వరుస హత్యలని చిన్నపిల్లల్ని ఎలా తీసుకెళ్లేవాళ్ళు తెలుసా? స్కూళ్ళల్లో అప్పుడప్పుడు పిల్లల్ని బయటకు వదులుతారు కదా. బయటకు వదిలినప్పుడు పిల్లలు సింగిల్గా అటు ఇటు తిరుగుతూ ఉంటారు చూడు. అలాంటి పిల్లల దగ్గరికి వెళ్తే వాళ్ళ మెడలో ట్యాగ్ ఉంటుంది కదా, ఐడెంటిటీ కార్డు ఉంటుంది కదా. ఆ ఐడెంటిటీ కార్డులో తండ్రి పేరు చదువుతారు. చదివి ఆ పిల్లల్ని ఫాలో అవుతూ మీ నాన్న పేరు ఫలానా కదా అంటారు. నా మెడలో ఉన్న కార్డు చూసి వీడు చదివి నా తండ్రి పేరు చెప్తున్నాడని పిల్లలకి తెలియదు. ఫలానా ఆయన మీ నాన్న కదా అంటే, మా డాడీ మీకు తెలుసా అంటారు. మీ డాడీకి అక్కడ రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది, అంబులెన్స్ వచ్చింది, హడావుడిగా ఉంది, తెలుసా నీకు అంటాడు. వెంటనే ఏడుస్తాడు, ఏడుస్తుంది, మా డాడీకి యాక్సిడెంట్, ఫలానా పేరు కదా, అవును ఆయన మా నాన్నే, రా నేను తీసుకెళ్తా అంటారు. వెంటనే బండో ఏదో ఎక్కిద్ది. ఏమని? నాన్నకి యాక్సిడెంట్ అయిందని. కానీ కాదు, వాడు దొంగ, ఆ బిడ్డను చంపడానికి తీసుకెళ్తున్నాడు. ఆ విధంగా పిల్లల్ని ఫ్రాడ్ చేసి మోసం చేసి నలభై మందికి పైచిలుకు పిల్లల్ని హతం చేశారు. నెట్లో సెర్చ్ చేయొచ్చు, మీకు దొరుకుతుంది. పసిబిడ్డలు మోసపోవటానికి ముందుంటారు. ఆ మోసపోయే తత్వాన్ని ఆధారం చేసుకొని సాతాను మనల్ని ఆడుకుంటాడు. కాబట్టి ప్రభువు చెప్తున్నాడు, పిల్లల్లో నేర్చుకోవాల్సినవి ఉన్నాయి, పిల్లల్లో నేర్చుకోకూడనివి కూడా ఉన్నాయి. నేర్చుకోదగ్గ ఏదో ముందు మీరు విన్నారు. మీలో ఎంతమంది మైండ్ షార్పో, ఎంతమందికి గ్రహింపు శక్తి ఉందో, జ్ఞాపకం పెట్టుకునే శక్తి ఉందో నాకైతే తెలియదు. నా ధర్మంగా అయితే నేను చెప్పా. క్యాజువల్గా మామూలు విషయాలే కాబట్టి మీకు గుర్తుంటాయని నమ్మకం నాకు. ఎందుకంటే నేను ఎక్కడియో తీసుకొచ్చి చెప్పలా, సహజంగా పిల్లల్లో జరిగే చూపించి మీకు చెప్పా. మీరు కూడా నేర్చుకోదగ్గే నేర్చుకోండి. క్షమాగుణం, కలిసిపోయే తత్వం, ప్రేమించే తత్వం, పట్టుదల, దీక్ష, విశ్వాసం నేర్చుకోవచ్చు పిల్లల దగ్గర, మంచిది. కానీ మోసపోయే తత్వం ఒకటి చూసావా, ఎవడు ఏం చెప్పినా నమ్మేస్తారు. కానీ పెద్దలమైన మనం ఆ విషయంలో పిల్లల్లాగా ఉండకూడదు. సాతాను మనల్ని మోసపుచ్చుతాడు. గోరంతని కొండంతలు చేసి కలవరంలో మనం బతికేటట్టు చేస్తాడు. అల్పమైనవి గొప్పవైనవిగా చూపించి, అల్పమైనవి గొప్పవైనవిగా చూపించి, క్షణికమైనవి శాశ్వతమైనట్టుగా భ్రమింపజేసి మనల్ని ఫ్రాడ్ చేస్తాడు. ఈరోజు పెక్కుమంది మోసపోతుంది అక్కడే. అల్పమైనవి గొప్పవైనవిగా, శాశ్వతమైనవిగా మనకు చూపించి సాతాను చేసే మోసంలో చాలామంది బందీలైపోయి అల్పమైన వాటి చుట్టే వాళ్ళ హృదయాలు తిప్పుకుంటున్నారు. కానీ అక్షయమైనవి, శాశ్వతమైనవి, ముఖ్యమైనవేవో వాళ్ళు ఆలోచించడం మానేశారు. ఎవరి గొడవన్నా చూడు, అంత భూ సంబంధమైనటువంటి వస్తువులు, వ్యక్తులు, పరిస్థితులు, వీటిని ఆనుకొని, వీటిని ఆధారం చేసుకొని, వీటిని సంపాదించుకోవాలి, వీటిని పోగేసుకోవాలి, వీటిని అనుభవించాలన్న ఆరాటమే తప్ప దేవుడు చెప్పినటువంటి శాశ్వతమైనది, అక్షయమైనది ఏంటో దాన్ని గుర్తించటం, దానికోసం ప్రాకులాడటం, సాతాను మోసాన్ని జయించటం అనే దాన్ని చాలామంది విశ్వాసులే పట్టించుకోవటల్లా. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? స్పందించండి. సాతాను చేస్తున్న మోసంలో బందీలైపోతున్నారు. ఒక మాట మీరు చెప్పండి, గతంలో చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. మీలో గోళీలాట ఎంతమంది ఆడారు? చేతులు ఎత్తండి. గోళీలాట ఆడిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఆడపిల్లలైన పర్వాలా, అందరూ ఆడుకున్నాక ఎత్తండి. చిన్నప్పుడు మనకి ఆడమగా తేడా కూడా లేదు, ఆడుకున్నాం, ఏం చేద్దాం, అంతేనండి. ఇప్పుడు మీసాల గడ్డలు వచ్చింది, అప్పుడు మాకు కూడా మీసాల గడ్డలు లేవు, మీ మొఖం మా మొఖం ఒకటే. ఆడిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. సూపరు, అందరూ ఆడారు దాదాపు. సరే, పురుషుల్ని టచ్ చేద్దాం మనం. గోళీల ఆట దగ్గర కొట్లాట్లు అయినాయా లేవా? తగాదాలు అయినాయా లేవా? జుట్లు జుట్లు పట్టుకొని కుస్తీ పట్టిన అనుభవాలు ఉన్నాయా లేవా? మట్టిలో పడి కొట్టుకున్న అనుభవాలు ఉన్నాయా లేవా? ఆ గోళీలను తీసుకెళ్లి డబ్బాలో పోసుకొని అయ్యే ఆస్తుల్లో ఫీల్ అయిన అనుభవాలు ఉన్నాయా లేవా? ఎంతమంది ఒప్పుకుంటారు? మనకి రూపాయి ఎవరన్నా ఇస్తే, చుట్టాలు మన ఇంటికి వచ్చినప్పుడు మనం మన లక్ష్యం అంతా కూడా వాడి జేబు మీదే ఉంటుంది. మన ఇంటికి ఎవరన్నా చుట్టం వస్తే మన లక్ష్యం అంతా ఎట్టుంటుంది? పావలా ఇస్తాడా, అది రూపాయి ఇస్తాడా, రూపాయి ఇస్తాడా, ఐదు రూపాయలు ఇస్తాడా, రేంజ్ని బట్టి. మన వాళ్ళేమో చుట్టాన్ని చుట్టంగా గౌరవిస్తుంటారు, మనమేమో జేబుకి వెళ్ళి దృష్టి వేస్తాం. అవునా? ఏమో మీ సంగతి ఏమో నేను అంతే చూసేవాడిని. ఎవరన్నా మా ఇంటికి చుట్టం వస్తే వచ్చాడు, మనకి ఎంత వర్కౌట్ అయిద్దని చూసేవాడిని. ఒకవేళ రూపాయి ఇచ్చినా, అర్ధ రూపాయి ఇచ్చినా, పావలా ఇచ్చినా, రెండు రూపాయలు ఇచ్చినా, ఐదు రూపాయలు ఇచ్చినా, చిన్ననాటి అనుభవాలు ఏంటంటే ఖచ్చితంగా అవి పోయి పెట్టుబడి గోళీలకే పెట్టేది.
అయ్యే లోకం, అయ్యే జీవితం, రంగురంగుల గోళీలు. ఓకేనా? అవునా? ఏంది ఏం చెప్పరేంది? మీకు అలా అనిపించలేదా? గోళీలాట ఆడే వయసులో అలా అనిపించలేదా? గోళీలే ముఖ్యం, ఎవడన్నా తొండాడితే పట్టుకొని తన్నటం, ఆ తన్నులాట చూసి మన ఇంటికి మన నాన్న తీసుకెళ్ళి మనల్ని తన్నటం, తన్నులు తింటే తిన్న వాడి దగ్గర గోళీలు లాక్కొచ్చుకున్నామన్న ఆత్మతృప్తి, ఇవన్నీ ఉన్నాయి కదా. రైట్. అదే గోళీలు ఈరోజు నీకు బస్తా ముందు పెడతా, వాటిని నువ్వు లక్ష్య పెడతావా బ్రదర్? రెండు బస్తాలు పెడతా. మరి చిన్నప్పుడు ఒక వంద గోళీలు కనపడితేనే అందరినీ సవాల్ చేసావు, ఏ వంద వందరా వంద, ఎవడి దగ్గర లేవు, అందరినీ గెలిచా వంద అని తిరిగావు కదా. రెండు వందలు చేయాలి, ఐదు వందలు చేయాలి, వెయ్యి గోళీలు చేయాలని. ఇప్పుడు నేను బస్తా గోళీలు ఇస్తా, నువ్వు లక్ష పెడతావా? ఇప్పుడు వాటికి వెళ్ళి చూస్తే నీకేమనిపించింది? వారే వారే, బాల్యం ఎంత మోసం. వీటి కోసమా నేను కుస్తీ పట్టింది, వీటి కోసమా మయ్య దగ్గర తన్నులుంది, వీటి కోసమా వాడిని ఫ్రెండ్ చొక్కా అంతా చించింది, అరే అని సిగ్గు కలిగిద్దా లేదా? పిల్లతనపు చేష్టల్లో పిచ్చి చేష్టలు అనిపిస్తాయా లేవా? ఎంత మాయ అనిపిస్తుందా లేదా? ఏందండి మీకేం అనిపించదా? ఏమనిపించట్లేదా? ఏదో ఒకటి అనిపించిందిగా. తలకాయ నోపండి, ఇట్టన్నా అనండి, చాయిలేదుగా అనిపించింది కదా. ఈరోజు ఒకనాడు గోళీలను చూసి నువ్వు ఎంత ఘనంగా ఫీల్ అయ్యావో, అవే గోళీలు ఈరోజు బస్తాలు బస్తాలు నీ ముందుంటే, నా తీసుకో బ్రదర్ గోళీలు తీసుకుంటే నాకెందుకు బ్రదర్, నేనేం చేసుకుంటున్నా, నేనేం పిల్లోడు ఆయన ఆడుకోవటానికి, నేను పిల్లోడినా ఆడుకోవటానికి గోళీలు? ఇప్పుడు నాకున్న సంపదతో, నాకున్న డబ్బుతో ఆనాడు వంద గోళీలు కాదు, ఈరోజు లక్ష గోళీలైనా నేను కొనగలను. ఆ స్థితిలో నేనున్నాను. అవునా? కాబట్టి గోళీలు మన గొప్పవి కావు. కానీ ఒకప్పుడు అవే ప్రపంచం, అవే మన సంపాదన. వాటి కోసం తన్నులు, వాటి కోసం తిట్లు, వాటి కోసం దెబ్బలు, బాధలన్నీ వాటి కోసం. ఆ పిల్ల హృదయాల్లో నిద్రలో కూడా కలవరించుకుంటాడు ఒకడు, రే నా గోళీలు నేనేనో అన్నట్టు. ఈరోజు మనిషి ప్రాకులాడుతున్న ఈ మూడు రోజుల భోగం కూడా అలాంటిదే.